మీరు తమ్ములైన చూసే ఉంటారు. డాక్టర్లు ఒక రోగిని ఎందుకు ముట్టుకోరు, ఎందుకు రోగిని అంత ప్రేమగా వాళ్ళని దగ్గరగా తీసుకోరు అనే టైటిల్ ఈరోజు తమ్ములైన తయారు చేయడం జరిగింది. డాక్టర్లకి ఎందుకు ఇంత నిర్లక్ష్యం? అది గవర్నమెంట్ డాక్టర్స్ అయినా ప్రైవేటు డాక్టర్స్ అయినా ఎందుకు రోగుల మీద ఇంత వివక్షత, ఎందుకు ఇంత నిర్లక్ష్యం? నేను గత పది సంవత్సరాల నుంచి హాస్పిటల్ సమ ఒక సమస్య, కడపలో సమస్యతో తిరుగుతూ ఉంటున్నా. ఎక్కడికి గవర్నమెంట్కి వెళ్ళినా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా వందకి తొంభై తొమ్మిది శాతం డాక్టర్లు దగ్గరకు రాని వాళ్ళే ఉన్నారు రోగిని. ఒక పది శాతం మట్టుకే దగ్గరికి తీసుకొని నీ జబ్బేంటి, నీ సమస్య ఏంటి అని చెప్పేసి అని ముందు ఆ రోగి దగ్గర ఉంచుకొని టెస్టులు చేయకముందే, ఏ టెస్టులు చేయకముందే ఓపీ రాపించుకున్నాక దగ్గరికి వెళ్ళినాక, ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించి దగ్గరికి వెళ్ళినాక ముందు నీకేమైంది చెప్పు అని చెప్పేసి అని అంటారు. చెప్పనగానే మాకు జ్వరం తగిలింది లేదా కడుపులో పిలేసింది సమస్య అనగానే ఎమ్మటి పేపర్ మీద కోడిగీతల్లాగా గీసి బర్ర బర్ర గీసేసి ఇక ఈ బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు, ఎంఆర్ఐ స్కానింగ్, సిటీ స్కానింగ్ అవన్నీ తీసుకొని రాపోండి అని చెప్పేసి అని చెప్తాడు. అదే గవర్నమెంట్కి వెళ్ళినా కూడా చెప్పండి నీకు షుగర్ ఉందా, లేదు. నీకు బీపీ ఉందా, లేదు. నీకేముంది, నీకేం ప్రాబ్లం అని చెప్పేసి అని ఆ రోగిని అడుగుతాడు. ఆ రోగి సమాధానం చెప్తాడు. అతను కూడా ఆ రోగిని ముట్టుకోడు. ఆ గవర్నమెంట్ డాక్టర్ కూడా టెస్టులు రాసి టెస్టులు తీసుకొచ్చుకోపోండి, ఆ టెస్టులలో ఏముందో నేను చెప్తా అని చెప్పేసి అని అంటాడు. నేనెందుకు ఇది ఇది మీకెందుకు ఇది చెప్పాలని చెప్పేసి అని నేను అనుకుంటున్నానంటే, ఊర్లల్లో ఆర్ఎంపీ డాక్టర్లకు సంబంధించిన డాక్టర్లు ఊర్లలో వాళ్ళు దగ్గరకు వచ్చి అయ్యా మాకు కొంచెం పరిస్థితి బాగలేదని చెప్పేసి అని ఆర్ఎంపీ డాక్టర్లకు చెప్పినప్పుడు వాళ్ళు దగ్గరకు వచ్చి ఇట్ట చేయి పట్టుకొని ఇట్ట చేయి పట్టుకొని నాడి పనిచేస్తుందా పని చేయట్లేదా, ఎట్లా పట్టుకొని జ్వరం ఉందా లేదా, లేకపోతే శతస్కోప్ పెట్టి గుండె కాడ ఇటు వెనకొంగమని నడుము మీద ముందు ఇట్లా ఇట్లా శతస్కోప్ పెట్టి మొత్తం చూసి గాలి విరవంటారు, గాలి వదలవంటారు, చెప్పండి అది మీకు ఏమేమి సమస్య ఏందనుకుంటా శతస్కోప్ పెట్టుకుంటా చూసుకుంటా చేయి పట్టుకుంటా ఇట్లా ముట్టుకొని ఇట్లా టచ్ చేసుకుంటా ఆర్ఎంపీ డాక్టర్లు అడుగుతూ ఉంటారు ఊర్లల్లో. వాళ్ళు అడిగినప్పుడు సగం రోగం పోయిద్దని చెప్పేసి అని రోగి అనుకుంటా ఉంటాడు.
నిజంగా మయ్య మంచోడయ్యా, మా ఆర్ఎంపీ డాక్టరు మా మీద చెయ్యగానే మా రోగం పోయింది, మా మీద మమ్మల్ని ముట్టుకోగానే మాకు రోగం పోయింది, ఆయన మా ఆయన మీద మాకు నమ్మకం అని చెప్పేసి అని చాలామంది నమ్మకంతో ఉంటారు జనాలు. కానీ ఆర్ఎంపీ డాక్టర్లు తీసుకునేది వంద రెండు వందలు అంతకంటే ఎక్కువ తీసుకోరు పాపం వాళ్ళు. కానీ లక్షల లక్షలకి వేలకి వేలకి ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో అన్ని డబ్బులు కట్టి ఓపీ ఐదు వందల రూపాయలు ఉంటుంది, మూడు వందల రూపాయలు ఉంటుంది, వెయ్యి రూపాయలు ఉన్న కార్పొరేట్ హాస్పిటల్లో వెయ్యి రూపాయలు ఉన్న ఓపీ కూడా ఉంది. అక్కడ దగ్గరికి వెళితే మధ్యలో ఒక గ్లాస్ ఉంటుంది, మధ్యలో ఒక గ్లాస్ ఉంటుంది. ఆ గ్లాస్ కాడ ఆ చెప్పు నీ రోగం ఏంది చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇన్ని వేల రూపాయలు తీసుకొని మా దగ్గర మమ్మల్ని ముట్టుకొని శతస్కోప్ ఎక్కడ పెట్టి ఈడబెట్టి కొంచెం మా వెనక ఇట్లా ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అసలు మా స్థితిగతులు ఏంది, మేము తినే ఫుడ్ ఏంది, మా పరిస్థితి ఏంది, మీరు ఏంటి, మీ రోజు అలవాట్లు ఏంటి అని చెప్పేసి అని ఒక డాక్టర్ అయ్యి మీరు ఇంత చదువుకొని దగ్గరగా ఒక రోగిని దగ్గరగా కూర్చోబెట్టుకొని క్లారిటీగా అడిగినప్పుడు అసలు ఏమైందని అడిగినప్పుడు ఆ రోగికి ఉన్న ఉన్న రోగం కూడా మిమ్మల్ని చూసినప్పుడు, మీరు ముట్టుకున్నప్పుడు, మీరు ఆయనతోని ఫ్రెండ్లీగా మాట్లాడినప్పుడు, హ్యాపీగా మాట్లాడినప్పుడు, ఆయనతోని మీరు సరదాగా మాట్లాడినప్పుడు ఆ రోగికి రోగం ఉన్న విషయం కూడా మర్చిపోయి నయం కావటానికి మీరిచ్చే మందుల కంటే ఒక డాక్టర్గా మీరు చెప్పే మాటలే వాళ్ళకి చాలా మందుల కంటే ఎక్కువ పవర్ఫుల్గా పనిచేస్తాయి. కానీ ఇప్పుడున్న కార్పొరేషన్ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు కూడా అంతే, ఒక రోగి పోతే ముట్టుకొని కూడా ముట్టుకోరు, ముట్టుకోకుండా వైద్యం ఏడ చేస్తారు. ఇంతకుముందు పాతకాలంలో అయితే వాళ్ళు ముట్టుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఒక పేషెంట్తో మాట్లాడి టైం వేస్ట్ అయినా ఇంకెంతమంది క్యూ ఉన్నా కానీ వాళ్ళని ఆపండి, చిన్నగా చూద్దాం, నిమ్మలంగా చూద్దాం, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి చూద్దాం, వాళ్ళ వాళ్ళకి ఎలా ఉంది చూద్దాం అని చెప్పేసి అని వెయిటింగ్ చేపించి, అవసరమైతే ఈరోజు కాలేదు రేపు రాండి అని చెప్పేసి అని చెప్పి పంపిస్తారు కొంతమంది డాక్టర్లు. కానీ రాగానే నేను రోగం ఏం చెప్పగానే గబ్బ గబ్బ కోడి గిల్లినట్టు గిల్లి, కోడి గిలికినట్టు గిలుకుతారు, రాస్తారు. అది అది రాస్తే ఆ మెడికల్ షాపులు తప్ప మళ్ళీ ఏరియా మెడికల్ షాప్ కాడికి పోతే అసలు అది అర్థం కూడా కాదు. అదే ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించి ఏదైనా డాక్టర్ గారు రాస్తే ఆ మెడికల్ షాప్ ఉన్న వాళ్ళకే అర్థమైద్ది. బయట ఏదన్నా తక్కువ రేటుకు జనరిక్ మెడికల్ షాపులు ఉంటాయి, వీళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు అయిందనుకో, జనరిక్ మెడికల్ షాప్ కాడ తక్కువ తీసుకుందాం అని చెప్పేసి అని ఇక్కడ వెయ్యి రూపాయలు అయింది ఆడకు రెండు వందలకే వచ్చిద్దని చెప్పేసి అని జనరిక్ మెడికల్ దగ్గరికి తీసుకెళ్తే ఆ రిసిప్ట్ అది కోడి గెలికినట్టు ఉంటుంది. పాపం ఆ జనరిక్ మెడికల్ షాప్ ఆయనకి దాని గురించి అర్థం కాక, సార్ ఇది అర్థం కావట్లేదు, ఎవరు రాశారో మీరు అదే హాస్పిటల్ దొరుకుతాయి మీకు, మీరు ఆడికే వెళ్ళిపోండి అని చెప్పేసి అని వాళ్ళు ఈ ప్లాన్ కూడా చేస్తారు. ఎందుకంటే వాళ్ళ మెడికల్ షాప్ కాడనే కొనుక్కోవాలా, వాళ్ళ వాళ్ళ మందులే వాడాలా, అప్పుడే నీకు రోగం తగ్గిద్దనే ఒక ఆలోచనతోని వాళ్ళు అక్కడనే రాస్తూ ఉంటారు.
ఇప్పుడు అందరి దగ్గర డబ్బులు ఉండాలి, అందరి దగ్గర డబ్బు ఉండవు, డబ్బులు ఉండవు, కొంతమంది దగ్గరనే డబ్బులు ఉంటాయి. కాబట్టి మీరు రాసేది ఏదైతే ఉంటుందో, రోగానికి సంబంధించిన మెడిసిన్ సంబంధించిన ఏదైతే ఉంటుందో, ఏ మెడికల్ షాప్కి పోయినా కానీ క్లారిటీగా అర్థమయ్యేటట్టు మెడికల్ షాప్లో ఏ ఏ ఉద్యోగం ఏ మెడికల్ షాప్ మెడికల్ షాప్లో ఉన్న ఏ ఉద్యోగం చేసే వ్యక్తికైనా మీరిచ్చే రిసిప్ట్, ఇది పలానా ట్యాబ్లెట్లు, ఇది దీని పని పనికొచ్చింది, దీన్ని వాడాలని చెప్పేసి అని అనుకోవడానికి అంత క్లారిటీగా రాయటానికి మీకు ఎందుకు అంత ఒళ్ళు బద్ధకం? అంటే అంత క్లారిటీగా రాస్తే మీ మెడికల్ షాప్ వాళ్ళకి అర్థమైద్ది, బయట మెడికల్ షాప్ వాళ్ళకి అర్థం కాక మళ్ళీ అదే హాస్పిటల్లో పొమ్మంటారని చెప్పేసి అని వ్యాపారం. డబ్బులు లేని జనరిక్ జనరిక్ మెడిసిన్ కొనుక్కుంటారు కదా తక్కువ రేట్లో, నీ దగ్గర వెయ్యి రూపాయలు అయింది, అక్కడ రెండు వందలకు వస్తుంది, తప్పే ఉంటుంది. మీ దగ్గర వెయ్యి రూపాయలు అయింది, జనరిక్లో రెండు వందలకు వస్తుంది, తీసుకోవచ్చు కదా. మీరు రాయటానికి అంత ఒళ్ళు బద్ధకం ఎందుకు? కోడి గెలికినట్టు గెలికినట్టు రాస్తారు. అసలు ఒక రోగి మీ దగ్గరకు వస్తే అసలు మీరు ముట్టుకోకుండా సరిగ్గా మాట్లాడుకోకుండా ఉన్నప్పుడు ఆ రోగి ఎంత కుల్లి కుల్లి కుతం అదేమంటారు, ఆ వేదన వేదన ఎంత వేదన పడతాడో ఆ రోగి. అయ్యో మా డాక్టర్ గారు మా మీద చెయ్యేసిండు, అయ్యో మా డాక్టర్ గారు చెతస్కోప్ పెట్టిండు, అయ్యో మా డాక్టర్ గారు బీపీ ఉందా షుగర్ ఉందా అని చేయబట్టుకొని పల్స్ పల్స్ పట్టుకొని మమ్మల్ని దగ్గరగా ఆప్యాయతగా చూసిండని చెప్పేసి అని ఆ రోగి ఎంత ఎంత ఇష్టపడతాడు. ఒక్కసారి పోయిన హాస్పిటల్కి మళ్ళీ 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 రావాలనిపిస్తుంది. ఊర్లల్లో ఆర్ఎంపీ డాక్టర్లు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఆర్ఎంపీ డాక్టర్లలో మయ్య ఎటు పోయిండో, మయ్య మా ఊరు పోయిండా, మయ్య ఈ ఊరు పోయిండా అనరు. మయ్య వచ్చి ఒక ఇంజక్షన్ వేసిన, మయ్య వచ్చి ఒక టాబ్లెట్లు ఇచ్చిన, ఆయన చెయ్యి మంచిదయ్యా, ఆయన చెయ్యి మంచిది, ఆ చెయ్యితో మాకు ఏది ఇచ్చినా రోగం తగ్గిద్ది, అది ఎంత పెద్దమైన రోగం తగ్గిద్ది అని చెప్పేసి అని ఆర్ఎంపీ డాక్టర్ల మీద నమ్మకం ఉన్నంత నమ్మకం గవర్నమెంట్ డాక్టర్ల మీద లేదు, ప్రైవేటు కార్పొరేషన్ సంబంధించిన పెద్ద పెద్ద హాస్పిటల్ల డాక్టర్ల మీద కూడా లేదు నమ్మకం ప్రజలకి. ఎందుకంటే మీరు వాళ్ళ దూరం పెడతారు, వాళ్ళ సమస్యలు తెలుసుకోరు. ఉన్నారు కొంతమంది, చాలామంది ఉన్నారు మంచి మంచి డాక్టర్లు ఉన్నారు, కొంతమంది పది రూపాయల డాక్టర్లు ఉన్నారు, మంచిగా దగ్గర తీసుకొని హద్దుకొని గుండె కత్తుకొని మంచిగా మీకు ఏమైందని చెప్పేసి అని అడిగి తక్కువ ఫీజు పది రూపాయల డాక్టర్, నేను ఇంతకుముందు ఇంటర్వ్యూ కూడా చేసిన శ్రీనివాసరావు గారని కొత్తగూడెం జిల్లా, ఆయన కూడా పది రూపాయల డాక్టర్. ఎంత ఎంత మంచి మనసు అయింది, పది రూపాయలకు వైద్యం చేస్తుండు, ఓపీ పది రూపాయలు. ఒకవేళ నీకు టెస్టులు గిస్టులు అన్నీ చేసినా కానీ డెబ్బై యాభై శాతం మీకు డిస్కౌంట్ ఇస్తాడు ఆయన. అలాంటి రో అలాంటి డాక్టర్లు కూడా ఉన్నారు, అలాంటి డాక్టర్లు మానవత్వం కలిగిన డాక్టర్లు కూడా ఉన్నారు, మానవత్వం కలిగిన డాక్టర్లు కూడా ఉన్నారు. పది రూపాయల డాక్టర్లు, ఒక్క రూపాయి డాక్టరు, ఫ్రీగా ఓపీ లేకోకుండా ఫ్రీగా చూసే డాక్టర్లు కూడా చాలామంది ఉన్నారు మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని చూసైనా కార్పొరేట్ హాస్పిటల్కి ఎందుకు ఇంత కూడా జనాల మీద కనికరం లేకుండా పోతుంది? ప్రజల ప్రాణాల మీద, ప్రజల ఆర్థిక స్థితిగతుల మీద మెయిన్గా దెబ్బతీసేది ఏ సంస్థ ఏ ఉందంటే డాక్టర్ల సంస్థ, హాస్పిటల్ సంస్థే ఉంది.
ముట్టుకోండి అయ్యా డాక్టర్లు గారు, మీకు మేము వ్యతిరేకంగా ఏం మాట్లాడట్లా. నేను కూడా ఎన్నోసార్లు గవర్నమెంట్ హాస్పిటల్లో పోయినప్పుడు ఆ పరిస్థితిని ఆ పరిస్థితి దగ్గరుండి చూసిన వ్యక్తిగా ఎన్నోసార్లు ప్రైవేట్ హాస్పిటల్లో డబ్బులు ఇచ్చి ముట్టుకోకోకుండా అసలు ఈ రోగం ఏంటి అని చెప్పేసి చెప్తుంటే రాసుకొని పోయి పండుకోపో, ఆ బెడ్ ఖాళీగా ఉంది, ఈ బెడ్ ఖాళీగా ఉందని చెప్పి పండుకోపో అని చెప్పేసి అన్న వ్యక్తిగా, అవన్నీ అనుభ అనుభవించిన అనుభవించిన వ్యక్తిగా నా ఆవేదన చెప్తున్నా. ఎందుకంటే నేను అప్పుడప్పుడు హాస్పిటల్లోకి వెళ్తా, మా వాళ్ళని తీసుకెళ్తా, మా చుట్టాలని మా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళినప్పుడు అప్పుడప్పుడు చూస్తూ ఉంటా గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ. అసలు చూడటానికే ఇంత ఇంట్రెస్ట్ లేదే, మీరు ఎందుకు ఉద్యోగం చేస్తున్నారు? ప్రజాసేవ చే మీరు ఒక డాక్టర్ అంటే దేవుడితో సమానం, ఒక డాక్టర్ అంటే దేవుడితో సమానం. ప్రజాసేవ, ప్రజల కొరకు, ప్రజల చేత ప్రజాసేవ చేస్తున్నారు ఒక డాక్టర్లు. అలాంటి వృత్తికి రోగులని వాళ్ళకి వాళ్ళకి ఏ ఏం ఏంటి మీ పరిస్థితి ఏంటి అని అడిగి అడిగి ముట్టుకోవడానికి ఎందుకు మీకు ఇంత వివక్షత? ముట్టుకుంటే వాళ్ళు ముట్టుకున్నప్పుడే వాళ్ళ రోగం పోయిద్ది. మీ మీకు చాలామంది తెలుసు, పల్లెటూర్లలో పోండి, తల్లిదండ్రులకి మన తాత ముత్తాతలను అడగండి, ఆ డాక్టర్ గారు వచ్చి మన ఆర్పీ డాక్టర్ గారు వచ్చి ముట్టుకుంటే రోగం పోయిద్ది అని చెప్పేసి అన్న అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వేలకు వేలకు ఫీజులు తీసుకుంటా, వేలకు వేలకు తీసుకుంటా ఒక రోగి దగ్గర శతస్కోప్ పెట్టి చూడటం బంద్ చేశారు అయ్యా. మెల్ల వేసుకొని తిరుగుతా, మెల్ల శతస్కోప్ వేసుకొని తిరుగుతారు తప్ప ఆ శతస్కోపు ఆ రోగి గుండెకి, ఆ గుండె సౌండ్ వినటానికి ఉపయోగపడట్లా, ఉపయోగించట్లేదు కొంతమంది డాక్టర్లు. వెనక నుంచి కూడా చూస్తారు శత శతస్కోప్ పెట్టి, వెనక నుంచి కూడా చూస్తారు శతస్కోప్ పెట్టి. అది మెల్లేసుకొని ఫోటోలు దిగటానికి తప్ప ఈ డాక్టర్లకి గుండె కాడ పెట్టి ఆ గుండె ఎంత వేగంతో కొట్టుకుంటుంది, ఆ కడుపులో ఏ బాధ ఉంది, ఆ గుండె ఏ ఏ బాధ పడి భరిస్తుంది అని చెప్పటానికి మాత్రం ఆ శతస్కోప్ వాడుకోకుండా ఓన్లీ టేబుల్ బల్లాల మీదనో లేకపోతే బీరువాలనో లేకపోతే మెడలు వేసుకోవటానికే పనికొస్తున్నాయి తప్ప ఒక రోగి గుండెని, ఒక రోగి కడుపుని అర్థం చేసుకోవటానికి మాత్రం దాన్ని ఉపయోగించట్లేదు ప్రైవేటు డాక్టర్లు కానీ గవర్నమెంట్ డాక్టర్లు కానీ. ఎందుకు ఇంత ఆవేశంగా చెప్తున్నానంటే నేను కూడా ఒక రోగిని, నేను కూడా కొన్ని వందల సార్లు హాస్పిటల్లో పోయినా నాకు కడుపులో నొప్పి ప్రాబ్లం ఉంది, నేను ఎన్నో హాస్పిటళ్ళలోకి వెళ్ళినా అందులో బా ఆ బాధ, ఆ పెయిన్ వాళ్ళు మనతో సరిగ్గా మాట్లాడుకోకుండా ఆ రాసినవా అయిపోయిందా వెళ్ళిపో, వెళ్ళిపోయి ఆ బెడ్ మీద పండుకో, మా వాళ్ళు వస్తారు ఇంజక్షన్లు వేస్తారు, లేకపోతే మెడిసిన్ తీసుకొని వాడిపో, వాడి ఒక పది రోజుల తర్వాత ఇరవై రోజులు రాపో, తర్వాత తగ్గిపోయింది పో అని చెప్పేసి అని ఇట్లా ఇట్లా ఎట్లా ఇంత ఘోరంగా మాట్లాడతారు డాక్టర్లు, చాలామంది డాక్టర్లు.
ఎందుకే మీకెంత నిర్లక్ష్యం? ప్రజల మీద, ప్రజల ప్రాణాలతో ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు డాక్టర్లు? ఆ ముట్టుకుంటే మీ సొమ్మేమో పోయిందా? నువ్వు ముట్టుకుంటే కదా ఆయన రోగం ఏందో నీకు అర్థమైంది. నీ శతస్కోప్ గుండె పెడితేనే కదా ఆయన రోగం ఏదో నీకు అర్థమయ్యేది. కరోనా వచ్చిన కాడ నుంచి ఎవరిని దగ్గర రానివ్వట్లేదు. డాక్టర్కి మధ్యలోకి ఒక గ్లాసు గ్లాస్ సెట్టింగ్ మొత్తం చేసుకుంటారు, ఒక రూమ్ ఉన్నట్టు ఉంటుంది. గ్లాస్ అవతలేనా గ్లాస్ అవతలేమో, ఈయన ఈయన మైక్ పెట్టుకుంటాడు, ఈయన మూతికాడ చెప్పండి అమ్మా అంటే ఆమె మైకుల నుంచి మాట్లాడితే వినపడింది. ఇది సెంట్రల్ జైలు, చంచల్గూడ జైల్లో ఉంటాయి అలాంటి మైకులు. నేను మొన్న ఈ మధ్య పోయినప్పుడు చూసిన చంచల్గూడ జైళ్ళల్లో ఇటొక మైక్ అటొక మైక్ ఉంటుంది. ఆ మైకులలో మాట్లాడాలి, నీ రోగం ఏంటంటే ఆ రోగం చెప్పాలి, అంతేగాని శతస్కోప్కి పని చెప్పరు. శతస్కోప్ చూడటం కూడా రాదు కొంతమంది డాక్టర్లకి. నాకు అర్థమైపోతుందండి, ఏంది శతస్కోప్ చూస్తే వీళ్ళకి ఇబ్బంది ఏంది అసలు, ఇలా శతస్కోప్ చూడటం రాదా లేకపోతే దాన్ని వినియోగించడం అర్థం కాకనా అని చెప్పేసి అని నాకు ఒక్కోసారి అనిపిస్తుంది. ఏ రోగినైనా ఎంత బాధలున్నా, ఎంత ఇంకా గంటలో చచ్చిపోతున్న రోగినైనా ఒక డాక్టరు ఒక దేవుళ్ళలాగా వచ్చి అతనితోని మాట్లాడితే ఇంకా ఆయన బ్రతికే బ్రతకాలని ఆశ పుట్టిద్ది. డాక్టర్ గారు మీ వల్ల నేను బ్రతకాలి, నీ వల్ల నా కుటుంబాన్ని చూసుకోవాలి, నీ వల్ల సమాజాన్ని చూసుకోవాలి, నీ వల్ల నేను ఒక మంచి మంచి సమాజంలో మెరుగైన సమాజం కోసం నేను పనిచేయాలి, నేను బ్రతకాలి డాక్టర్ గారు, నన్ను బ్రతికియండి అని చెప్పేసి అని ఆ రోగికి ఏమంటారు, ఆ రోగికి ఆ బాధ కలగాల. అలాంటి బాధ కలగ కలుగుతుంది ఆ రోగికి. కానీ మీరేం చేస్తారు? అయిపోయిందిలే ఇంకేముంది, లోన్ అన్నీ పోయినాయి, బాగా మందు తాగిందంటుంది, సిగరెట్లు తాగిందంటుంది, గుట్కాలు తినడంటుంది, లేకపోతే మంచి జల్సా చేసిందంటుంది, అయిపోయింది నేను పైన అయిపోయింది తీసిపోండి ఇంటికి తీసిపోండి అండి. డైరెక్ట్గా పేరెంట్స్కే చెప్తారు కొంతమంది డాక్టర్లు అయితే. అరే బాబు నువ్వు తినొద్దు, తాగనై, తిననై, చెయ్యనై, వద్దు అని చెప్పేసి అని, నువ్వు ఇంకా నాలుగు రోజులు బతుకుతావు చెయ్యి, అవి తినకూడదు తాగకూడదు అని చెప్పేసి అని చెప్పే డాక్టర్లను చూసాం. కానీ ఇక అయిపోయింది ఏం లేదు పోవటమే, ఇంటికి పోవటమే, తీసుకెళ్ళటమే, బొంద పెట్టడమే అనే కొంతమంది డాక్టర్లు డైరెక్ట్ చెప్తారు. కొంతమంది డాక్టర్లు ఆ కుటుంబం ఆ గుండె ఎట్ట తట్టుకుంటుంది అనుకుంటారు. అందరికి మీ మీ అంత గుండె, మీ అంత ధైర్యం, మీ అంత తెలివితేటలు అందరికి ఉండవు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఏడా ఇంజక్షన్ వేయండి రా బాయ్ అని చెప్పి ఇంజక్షన్ వేయండి అని చెప్పేసి అని అడిగితే వాళ్ళు సిరంజి పట్టుకొని ఇట్లా అసలు మన చేతి కూడా తగలదు, వాళ్ళది సూత్తోని డైరెక్ట్గా ఇట్లా డైరెక్ట్గా గుద్దుతారు, డైరెక్ట్గా ఇట్లా గుచ్చి ఇట్లా వదులుతారు దాన్ని.
ఇట్ట చెయ్యి పట్టుకొని ఇట్ట కండని ఇట్ట పట్టుకొని ఇట్లా వేసేది ఇంతకుముందు డాక్టర్లు, ఇంతకుముందు నర్సులు, స్టాఫ్ నర్సు కానీ ఎవరు కానీ ఆర్ఎంపీ డాక్టర్లు ఇంత బట్ట పట్టుకొని కండను కొంచెం ఇట్ట మదంగా ఇట్ట గట్టిగా పట్టుకొని అందులో బోనుకు తగలకోకోకుండా ఇంకా నరాలకి ఎక్కడ తగలకోకోకుండా ఇంజక్షన్ చేసేది. ఇప్పుడు అట్టుందా? ప్రైవేట్ హాస్పిటల్లో కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సూది ఒక్కటే దిగిద్ది. ఆ సూది అలా ఎరగని వంకర పోని బొక్క గుచ్చుకొని సంబంధం లేదు, బోను గుచ్చుకొని సంబంధం లేదు, సూది మాత్రం టైట్గా లోనకి వెళ్ళేసి మందు కొట్టేస్తారు లోనకి. సరే అక్కడ చిలాని పెడితే చిన్నగా ఎక్కేనరా, చిన్నగా ఎక్కానంటే చాలామంది ఉన్నారు మాకు, ఎంతసేపు ఎక్కియాలి మేము అని చెప్పేసి అని చిన్నగా ఎక్కానంటే ఒక్కసారే వాళ్ళ సొమ్మంత ఏదో పోయినట్టు ఒక్కసారి ఒత్తితే నరాలు జుమ్మునని ఎంత నొప్పి లేస్తుంది. ఆ ఎక్కించేటోడికి ఏం నొప్పి ఉండదు, అది భరించేవాడికి అంత నొప్పి ఉంటుంది. ఎంత నొప్పి ఉంటుంది నరానికి ఇంజక్షన్ వేస్తే. ఆ ఒక్కసారి ఒత్తేస్తారు లోనికి మొత్తం. పోని పెద్దోళ్ళకి చేశారంటే కొన్ని హాస్పిటళ్ళు అయితే నర్సులు కానీ వాళ్ళు కొంతమంది స్టాఫ్స్కి సంబంధించి కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ అయితే చిన్న పిల్లలకు కూడా గట్టిగా వేస్తారు పాపం ఆడ ఏడుతున్నా కానీ కొంచెం ఓపిక పట్టండి అమ్మా, చిన్నగా వేయండి అమ్మా అని చెప్పేసి అంటే ఇంకా చాలామంది లేరా, చాలామంది లేరా అంటే చాలామంది ఉన్నప్పుడు స్టాఫ్ని పెంచుకోవాలా. మీ స్టాఫ్ని పెంచుకోవని ఒక్కొక్క రోగికి ఒక్కొక్క ట్రీట్మెంట్ చిన్నగా చేసుకుంటా వెళ్ళాలి. గవర్నమెంట్ హాస్పిటల్లే మా దగ్గర స్టాఫ్ లేదు కాబట్టి మేము అందరూ వరుస మధ్య ఉన్నాం కాబట్టి మేము కూడా సూది గట్టినే వేస్తాం అని చెప్పేసి అని వాళ్ళు అని అంటారు. మీరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి ప్రభుత్వాన్ని దీన్ని గుర్తించి డాక్టర్ అది నర్సుల్ని, స్టాఫ్ నర్సుని, స్టాఫ్ని పెంచుకోవాలి. పెంచుకొని ప్రతి వైద్య ఒక ప్రతి రోగికి మెరుగైన వైద్యం అందించడానికి కృషి చేయాలి. అంతేగాని ఎప్పుడైతే ఇంజెక్షను అని చెప్పేసి అన్నప్పుడు దాన్ని బర్లకేసినట్టు బర్లకేసినట్టు కుక్కలకేసినట్టు మేకలకేసినట్టు కోళ్ళకేసినట్టు ముట్టుకోకోకుండా ఎట్ట పైన గుచ్చుతారు, ఎట్ట ముట్టుకోకుండా ఎట్ట సూది ఎట్ట గుచ్చుతారు పైన ఎట్ట గుచ్చేస్తారు సూది. ఎంత పెయిన్ ఉంటుంది మీకు తెలుసా? ఆ నొప్పి నువ్వు భరించేటప్పుడు, ఆ పెయిన్ నువ్వు భరించేటప్పుడు అర్థమైంది వేసే వ్యక్తి నువ్వు ఎవరైతే ఉన్నావో అది నీకు నీకేసినప్పుడు అర్థమైద్ది, యువతలకి వేసినప్పుడు నీకేం అర్థం కాదు, నీకేసినప్పుడు అర్థమైద్ది. ఎందుకు ఇంట్లో దేవుడు తర్వాత దేవుడు అని చెప్పేసి అని అనుకుంటారు డాక్టర్ని. కనపడని దేవతల కంటే, కనపడని దేవుడు కంటే కనపడే దేవుడే డాక్టర్. ఏ డాక్టర్ అయినా, లేడీ డాక్టర్ కానీ బాయ్స్ డాక్టర్ కానీ ఏ డాక్టర్ అయినా డాక్టరే, దేవుళ్ళతో సమానం డాక్టర్లు. అలాంటి దేవుళ్ళతో ఉన్న డాక్టర్లు శతస్కోప్ పెట్టి మా గుండెను చూడటానికి టైం లేదు. శతస్కోప్ చెప్పి మా వెనక మా వెనక మాకు ఎట్లుందో, కడుపులో పరిస్థితి ఎట్లుందో చూడటానికి టైం లేదు. కానీ వాళ్ళు వేసే బిల్లులు మాత్రం కట్టకోకుండా మాత్రం గేటు బయటకు కాదా వార్డుల నుంచి కూడా బయటకు పోకోకుండా కొంతమంది చేస్తూ ఉంటారు. మీకు ఎప్పుడైనా ఇలాంటి సంఘటనలు ఎదురైతే ఈ లైవ్లో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను చెప్పింది నిజమా అబద్ధమా అని మీకు అనిపిస్తే మీరు కామెంట్ రూపంలో పెట్టాల్సిందిగా మనవి చేస్తున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇలానే ఉన్నాయన్న పరిస్థితి. ప్రైవేట్ హాస్పిటలే కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చేయి చేయి ముట్టుకోకుండా ఆ సూది సూది అంతా దాన్ని ఇట్లా ఇట్లా టచ్ చేసుకుంటూ ఇంజక్షన్లు వేస్తారు. నేను భరించిన, నేను ఇంజక్షన్లు వేయించుకున్నా, ఆ బాధ నాకు తెలుసు, ఆ పెయిన్ నాకు తెలుసు. అందుకనే నా ఆవేదన ఈ లైవ్ ద్వారా చెప్తున్నా.